ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు PM కిసాన్ పథకానికి సంబంధించి అమౌంట్ రైతులకు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రశ్నలు ఒకసారి పరిశీలిద్దాం. గతంలో ఎగ్జామ్స్ చూస్తే మనకి ఏ పథకము ఎక్కడ ప్రారంభించారు, అదేవిధంగా ఎన్నో విడత అనే ప్రశ్నలు రావడం జరిగింది. ఈ పథకంలో ఏమైనా ఏఐ చాట్ బాట్లు వాడారా అనే అంశాలపై కూడా మనకి ప్రశ్నలు రావడం జరిగింది. ఆ అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. ప్రధానమంత్రి మోడీ గారు బుధవారం అనగా నవంబర్ పంతొమ్మిదిన తమిళనాడులోని ఎక్కడ తమిళనాడు కోయంబత్తూరులో ఈ పథకాన్ని ఇరవై ఒకటో విడతను ప్రారంభించడం జరిగింది. ఎన్నో విడత? ఇరవై ఒకటో విడతను ప్రారంభించడం జరిగింది. ఎక్కడ? కోయంబత్తూరు. ఇంకా అదేవిధంగా PM కిసాన్ యొక్క ఫుల్ ఫామ్ చూస్తే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఫుల్ ఫామ్. కొన్ని కొన్ని ఎస్ఐ లేదా గ్రూప్ డి అంటే ఎగ్జామ్లో కూడా అడగడానికి అవకాశం ఉన్నటువంటి అంశం ఇది. ఎన్నో విడత? ఇరవై ఒకటి. ఎక్కడ? కోయంబత్తూరు. ఇంకా మిగిలిన అంశాలు పరిశీలిస్తే దేశవ్యాప్తంగా తొమ్మిది కోట్ల మంది రైతులకు డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకే అమౌంట్ వేయడం జరుగుతుంది. సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల ఆర్థిక సాయం ఈ విడతలో అందించడం జరిగింది. ఈ పథకాన్ని అమలు చేసే డిపార్ట్మెంట్ కూడా ఒకసారి ఎగ్జామ్స్ అడగడం జరుగుతుంది. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ. ఇంకా అదేవిధంగా ఈ పథకం ఎప్పుడు ప్రారంభించబడింది అంటే మనకి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదటిగా ప్రారంభించి నేడు ఇరవై ఒకటో విడతను కోయంబత్తూరులో వేయడం జరిగింది. మిగిలిన అంశాలు కూడా ఒకసారి పరిశీలిద్దాం. అర్హత కలిగిన రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేలు చొప్పున అమౌంట్ వేయడం జరుగుతుంది. కానీ ఇది సంవత్సరానికి మూడు విడతలుగా విడతకు రెండు వేలు చొప్పున వేయడం జరుగుతుంది. ఈ మొత్తం అమౌంట్ని ఆధార్ లింక్డ్ మొబైల్ ఖాతాకు నేరుగా బదిలీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అంటే ఇరవై ఒక్క విడతల్లోనూ పదకొండు కోట్ల మంది రైతు కుటుంబాలకు సుమారుగా మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు చెల్లించినట్లు మనకి ఈరోజు వార్తల్లో కథనాలు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తించవలసిన అంశం ఏంటంటే మొత్తం లబ్ధిదారులో నాలుగో వంతు కంటే ఎక్కువ మంది రైతులే ఉన్నట్లు మనకి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. అంటే ఇరవై ఐదు శాతం కన్నా ఎక్కువ మంది రైతులే ఉన్నట్లు మనకి, మహిళలే ఉన్నట్లు మనకి ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. ఎంత శాతం? ఇరవై ఐదు శాతం కన్నా ఎక్కువ మంది మహిళా రైతులే ఉండడం జరిగింది. ఇక్కడ ఒక ఏఐ చాట్ బాట్ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. సుమారుగా పదకొండు ప్రాంతీయ భాషల్లో ప్రాంతీయ భాషల్లో కిసాన్ ఈ మిత్ర ఏఐ చాట్ బాట్ ఈ పథకంలో రైతులకు వచ్చినటువంటి సమస్యలను ఈ చాట్ బాట్ పరిష్కరించడం జరుగుతుంది. అంటే రిజిస్ట్రేషన్ సమయంలో కానీ, ఎలిజిబిలిటీ విషయంలో కానీ, చెల్లింపుల సమాచారంలో కానీ కిసాన్ ఈ మిత్ర ఏఐ చాట్ బాట్ రైతులకు సహకరిస్తుంది. ఎన్ని భాషల్లో ఉంది? పదకొండు భాషల్లో.
అదేవిధంగా ఇక్కడ ఒక గణాంకం కూడా చెప్పడం జరిగింది. లాస్ట్ విడత అంటే ఇరవయో విడతలో అత్యధిక లబ్ధిదారులు ఉన్నటువంటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్. అదేవిధంగా తర్వాత రాష్ట్రం మహారాష్ట్ర. ఇది కూడా మనకి ఎంసీక్యూలో అడగడానికి అవకాశం ఉంది. PM కిసాన్ అత్యధిక లబ్ధిదారులు ఏ రాష్ట్రంలో ఉన్నారంటే ఉత్తరప్రదేశ్, సెకండ్ స్థానంలో మహారాష్ట్ర. ఇక్కడ ఇంకొక గణాంకం కూడా చెప్పడం జరిగింది. రెండు హెక్టార్ల కంటే భూమి కలిగి ఉన్న రైతులు భారతదేశంలో సుమారుగా ఎనభై శాతం మంది ఉన్నట్లు ఇక్కడ పత్రికలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పథకం ఎందుకు ఉపయోగపడుతుందంటే రైతులకి విత్తనాలు మరియు పంట కోతల సమయంలో ఖర్చులు పెరిగినప్పుడు అనధికారికంగా రుణాలు తీసుకోకుండా PM కిసాన్ అమౌంట్ వారికి సహాయపడుతున్నట్లు మనకి ఈరోజు డీడీ న్యూస్లో ఒక ప్రత్యేక కథనం రావడం జరిగింది.